అదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ చౌక్ దగ్గర రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల భాగంలో సందర్భంగా స్వతంత్ర సమర యోధుడు, తెలంగాణ ఉద్యమకారుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి పద్మశాలి సంఘం నాయకులు పుష్పాలను సమర్పించి ఘన నివాళులు అర్పించి ఆయన త్యాగాలను కొనియాడుతూ నినాదాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులు మరియు నాయకులు మరియు మేధావులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా పది సంవత్సరాల కిందట అనేక రూపాలుగా నిరసనలు, ర్యాలీలు, ధర్నాలు, సబ్బండ వర్గాల ఉద్యమాల నేపథ్యంలో తెలంగాణలోని కొంతమంది ఉద్యమకారులు ప్రాణాలు సైతం అర్పించి రాష్ట్ర సాధన లక్ష్యంగా ముందుకు సాగి ఒక రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత దశాబ్ది ఉత్సవాల వేడుక సందర్భంగా ఈ ఉద్యమాలకు పురుడు పోసి అడుగులు అడుగేసి అందరికీ దిక్సూచిగా నిలబడి నిలబడినటువంటి మన పద్మశాలి ముద్దుబిడ్డ, జాతిపిత, తెలంగాణ జాతిపిత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఈ ఆదిలాబాద్ జిల్లాకు చెందినటువంటి మహనీయుడు. ఈ ఉద్యమ ఉద్యమానికి ముందుకు తీసుకెళ్లి రాష్ట్ర సాధనలో ముందుకొచ్చాడు. రాష్ట్ర సాధనలో తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించి తన ఆస్తులను, వందలాది కోట్ల ఆస్తులను జలసౌధకు, తెలంగాణ భవన్కు, రాష్ట్ర ఉద్యమానికి త్యాగం చేసిన మహాపురుషుడు. మూడు డిగ్రీల చలిలో ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద తెలంగాణ రాష్ట్ర కోసం అమరణ దీక్ష చేసిన తొంభై ఏళ్ళ కురువృద్ధుడు. ఆయన ఆశయాల ఫలితంగా రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అయితే తెలంగాణ సాధనలో పద్మశాలుల పాత్ర కీలకం, చాలా ముఖ్య భూమిక పోషించారు. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పి మనం కోరుకునే కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు అన్ని నెరవేరుతున్న రాజకీయంగా మాత్రం మనం వెనకకే ఉన్నాం. ఈ నేపథ్యంలో ఆయన ఆశయాల స్ఫూర్తితో ఈ కొత్తగా ప్రభుత్వం వచ్చినటువంటి కొత్తగా ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈసారి కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాలను అన్ని జిల్లాల్లో నెలకొల్పాలా, ప్రత్యేకంగా కార్పొరేషన్, పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అయితే మన అందరి సమిష్టి కృషి వల్ల ఇక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని కూడా నందనవనంగా ఏర్పాటు చేసుకున్నాం. కాకపోతే ఇక్కడ పూల మొక్కలు, మిగతా చెట్లు, నందన హరితవనం లేకపోవడం వల్ల అంత ఎడారిగా మారిపోయింది. దీన్ని కూడా డెవలప్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఆదిలాబాద్లో ఒక ఆడిటోరియం ఏర్పాటు చేస్తున్నారు నాలుగు కోట్లతోటి. దాని పేరు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టాలి, లేకపోతే సామల సదాశివ పేరు పెట్టాలని పద్మశాలి సమాజం తరపున మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా రాజకీయంగా ఇప్పటికీ మన ఓటు బ్యాంకుగానే పావులుగా వాడుకుంటున్నారు రాజకీయ పార్టీలన్నీ. గెలిచిన తర్వాత పద్మశాలను పక్కన పెడుతున్నారు. కాబట్టి మనమంతా సంఘటితంగా ఉండి, ఐక్యంగా ఉండి మనము ఈ నామినేటెడ్ పదవులు నామినేటెడ్ పదవులు మన వర్గానికి ఎక్కువ శాతం వచ్చేలా మనం అందరం అన్ని పక్కన పెట్టి కృషి చేద్దామని మనం కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇటీవలనే కంది శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పి చెప్పడం జరిగింది. ఆయన దృష్టికి కీలకమైన నామినేటెడ్ పదవులు ఉన్నాయి మన ముందట. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత బలమైన సామాజిక వర్గం ఆదిలాబాద్ తాలూకాలో పద్మశాలిలో ఉంది కాబట్టి ఇకపై మీరు ఓటు బ్యాంకు రాజకీయాలు పక్కన పెట్టి సముచిత పదవులు కల్పించి మాకు కూడా రాజకీయంగా తోడు నీడ కల్పిస్తేనే మేము కూడా మీకు అండగా ఉంటామని మరొకసారి విన్నవిస్తూ జై తెలంగాణ. కొండా లక్ష్మణ్ బాబు బాపూజీ ఆశయాలు అమర్ రహే కొండా లక్ష్మణ్ బాపూజీ, అమర్ రహే కొండా లక్ష్మణ్ బాపూజీ. జై పద్మశాలి, జై మార్కండేయ.
ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.